నమస్తే అండి. ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి పదవి లేదు, ఎటువంటి బాధ్యత అనేది ప్రభుత్వ పరంగా కూడా లేదు, ప్రభుత్వంలో లేరు, అధికారంలో లేరు. కాబట్టి ప్రజలకు పవన్ కళ్యాణ్ గారు అంటే మంచి అభిప్రాయం ఉంది. మరలా పవన్ కళ్యాణ్ గారు అదే సమయంలో ఏమన్నారు అంటే, నేను సినిమాలు తీసుకుంటున్నాను, దానిపైన వచ్చినటువంటి సంపాదనతో ట్యాక్స్ కడుతున్నాను, అలాగే పార్టీకి ఖర్చు పెడుతున్నాను. ఇట్లాంటి డబ్బు ఖర్చుతో కూడినటువంటి రాజకీయాలకి స్వస్తి పలుకుదాము, డబ్బు ఖర్చు లేకుండా ప్రజానేతలను తయారు చేసుకునే దానికి మనం ప్రయత్నం చేద్దాము అనేటటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, దాన్ని రాష్ట్ర ప్రజలు ఆ మాటను నమ్మి వందకు వంద శాతం ఎమ్మెల్యేలను గెలిపించారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు నిజంగానే క్లీన్ పాలిటిక్స్ చేశారా, పవన్ అసలు గుట్టు ఏంటి అనేటటువంటి దాన్ని పరిశీలిస్తే తిరుపతికి చెందినటువంటి జనసేన ఫైర్ బ్రాండ్గా ఉన్న కిరణ్ రాయల్ ఆయన ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గు గారి గుట్టు బయట పెడుతున్నటువంటి విధంగా కనిపిస్తుంది. అయితే ఈ కిరణ్ రాయల్ గారి విషయానికి వస్తే అనైతిక వివాహేతర సంబంధాలు, వేధింపుల వ్యవహారంలో కొన్ని వారాలుగా భ్రష్టు పడుతున్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. లక్ష్మి అనేటటువంటి మహిళ కిరణ్ రాయల్ భాగోతాన్ని మీడియా సాక్షిగా బట్టబయలు చేసి కేసులు కూడా నడుపుతోంది. అయితే ఆమెతో గతంలో కిరణ్ రాయల్ చేసినటువంటి ఫోన్ సంభాషణలు వెలుగులోకి వచ్చాయి. తనకు అమ్మాయిల పిచ్చి ఉందని, అది తన వీక్నెస్ అని, చచ్చేదాకా ఆ వ్యామోహంలోనే ఉంటానని, తానేమీ చేయలేకపోతున్నానని అనేక రకాల లేకి మాటలు కిరణ్ రాయల్ ఆమెతో మాట్లాడడం అంతా ఒక ఎత్తు అయితే, క్లీన్ పాలిటిక్స్ ముసుగులో పవన్ కళ్యాణ్ అనుసరించినటువంటి నీతిమాలిన రాజకీయాలు అసలు గుట్టును బయటపెట్టడం ఇంకో ఎత్తు. ఇప్పటికే లక్ష్మి అనే మహిళ నుంచి కోట్లల్లో డబ్బు తీసుకున్నటువంటి కిరణ్ రాయల్ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత సొమ్ము తిరిగి ఇస్తానని, తనకు ఎమ్మెల్యే టికెట్ పార్టీ నిరాకరించిందని, ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఇరవై కోట్ల రూపాయలు డబ్బు ఖర్చు పెట్టగలిగేటటువంటి స్థాయి ఉండాలని అది పార్టీ చెప్పిందని, ఈ విషయం పార్టీ టికెట్ ఇవ్వలేమని అని ఆయనే స్వయంగా చెప్పారని. అంటే డబ్బు ఖర్చు పెట్టేవారికే పార్టీ టికెట్ ఇస్తారా? మరి అట్లాంటప్పుడు ఎన్నికలకు ముందు డబ్బు ఖర్చు లేనటువంటి రాజకీయాలు చేద్దామని చెప్పారంటే మరి ఇక్కడ క్లీన్ పాలిటిక్స్ ఎలా ఉంది అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటిది. అయితే వైసీపీ తరపున చిత్తూరు ఎమ్మెల్యేగా గెలిచి అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న నేపథ్యంలో జగన్ పక్కన పెట్టేసినటువంటి అరణి శ్రీనివాసులను తమ పార్టీలోకి తీసుకొని తిరుపతి ఎమ్మెల్యేగా పవన్ అవకాశం కల్పించడము అనేది కేవలము ధన వనరుల కారణంగానే అని ఇప్పుడు అర్థమవుతోందని, పవన్ కూడా అందరిలాంటి రాజకీయాలే చేశారు, కానీ వాటికి క్లీన్ పాలిటిక్స్ అనే ముసుగు వేసుకొని ప్రజలను మోసం చేశారని అనుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం రాగానే తనకు నామినేటెడ్ పోస్టు ఇస్తామని చెప్పి లక్ష్మీ నుంచి తీసుకున్న కొన్ని కోట్ల డబ్బు కోట్లల్లో డబ్బులు తిరిగి ఇస్తానని కిరణ్ రాయల్ ఫోన్లో ఇచ్చినటువంటి హామీలను గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ వారికి నామినేటెడ్ పదవులను దోచుకో దాచుకో అనేలా కట్టబెడుతున్నట్టుగా అనిపిస్తుందని ఇప్పుడు ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.